అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 24వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు వృషభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 24వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి ద్వాదశి, నక్షత్రం రేవతి, కరణం కౌలవ, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు శనివారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:50 నుండి 12:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 5:26 నుండి 6:21 వరకు ఉంటుంది. మరలా ఉదయం 6:21 నుండి 7:15 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 8:52 నుండి 10:35 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 2 గంటల నుండి 3:43 వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక 2, 3, 4 పదములు, రోహిణి 1, 2, 3, 4 పదములు, మృగశిర 1, 2 పదములు ఉంటాయి. వృషభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృషభరాశి వారికి శనివారం నాడు ఈ రోజు మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. మీ ప్రియమైన వారి సహకారం లేకపోతే మీరు ఖాళీ. ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడుపుతారు. మీ భావాలను వారితో పంచుకుంటారు. మీ వైవాహిక జీవితం తాలూకా ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య ఇరుగు పొరుగు ఒకరు తప్పుడు కోణంలో బయటపెట్టవచ్చు. మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది. మీ జీవితం బాగుండటానికి ఏం కావాలో ఏం చేయాలో గుర్తుంచుకోవాలి. ఈరోజు మీరు ఆల్కహాల్ని త్రాగకండి. అది మీ నిద్రను పాడు చేయవచ్చును. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. చిరకాలంగా వసూలవన బాకీలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత జీవనంతో పాటు కొంచెం సమాజ ధర్మక సేవ కూడా చేయండి. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నిత్య వృత్తులకు భంగం కలిగించదు. మీరు ఈ రెండింటి పట్ల తగిన శ్రద్ధ చూపాలి. ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతంగా చేసి చూపించవచ్చు. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజుల్లాగే మీరు వాటిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు.
ఈరోజు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోనే పొగుడుతారు. ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. తగిన పరిజ్ఞానము ఉన్నాయి. మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ చేయవచ్చు. మీరు మీ లవ్ని కనుగొన్నట్లయితే మీరు మీ లవ్ని నిర్భయంగా మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఈరోజు మంచి రోజు. మీరు సానుకూల ప్రతిస్పందన పొందుతారు. సంపూర్ణ వైద్య పద్ధతులు సక్రమంగా పాటించకుండా ఉండే పెద్దవారికి ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా ఉంటుంది. చట్టపరమైన సమస్యలు ఊహాత్మకంగా హుందాగా పరిష్కరించుకోవాలి. అధిక విశ్వాసం లేదా తప్పుడు నమ్మకాన్ని ఉంచడం వల్ల ఈ రోజు అది వినాశకరంగా మారవచ్చు. తమ విద్యా విషయాలు కుటుంబాన్ని నిరుత్సాహపరుస్తాయని విద్యార్థులు తెలుసుకోవాలి. వారి తల్లిదండ్రులు మరియు తోబుట్టువులకు వారిపై గొప్ప ఆశలు ఉంటాయి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు. ఈ రోజు మీ ప్రేమకై జీవితం కొంతవరకు వివాదాలకు గురవుతుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడినాయి కనుక మీరు నిరాశతో బాధపడతారు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈరోజు చవిచూడాల్సి రావచ్చు. ఈరోజు మీకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక నిరాశ పడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేసి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. వ్యాపార ఉద్యోగాలలో కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఈరోజు ఒంటరిగా ఉన్నవారు చాలా మూడీగా ఉంటారు. కానీ అలా ఉండకండి. లేకపోతే వారు కొన్ని మంచి అవకాశాలను కూడా కోల్పోవచ్చు. ఉద్యోగం కోరుకునే వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వారు ఈ అవకాశాలు ఎక్కువగా ఉపయోగించుకోవాలి. న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి ఉండే మంచి సంప్రదింపులు నైపుణ్యాలను ఖాతాదారులు ప్రశంసిస్తారు. వారు స్వయంగా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అవివేకులు మరియు అవిధేయులైన పిల్లలు లేదా విద్యార్థులు ఈరోజు ఉపాధ్యాయుల సహనాన్ని పరీక్షించవచ్చు. వారి నియంత్రణలో ఉన్నట్టుగా నిర్ధారించుకోవాలి. ఎంతో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు నేడు సమాజంలో చాలా ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. ఈరోజు శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి. అప్పుడే సర్వతోముఖ అభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ కుటుంబం అంతటికీ లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి. వృద్ధిలోకి వస్తారు. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరూ పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి మానసిక స్పష్టత ఉంటే బిజినెస్లో ఇతర పోటీదారులకు ధీటైన జవాబును ఇవ్వగలుగుతారు.
సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి మైమరిపించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. ఈరోజు ప్రేమికులు తమ ప్రియమైన వారికి ప్రేమ వ్యక్తం చేయడానికి అధిక సమయాన్ని పొందుతారు. వారితో గడపడానికి తగిన సమయం లభిస్తుంది. అలానే విహారయాత్రకు కూడా వెళ్తారు. వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజు. తాము కలిసి అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు. అనుభవం, జీవితానికి అభిరుచితో వారు యువతకు ఉదాహరణగా నిలుస్తారు. విదేశాల్లో ఉండే పిల్లలు ఇంటికి రావడం ఆలస్యం కావచ్చు. వారు తిరిగి రావటానికి ఆత్రంగా ఎదురుచూస్తున్న తల్లిదండ్రులు చాలా నిరాశ చెందుతారు. చదువు మరియు ఇతర అకాడమిక్ ప్రాజెక్టుల కొరకు మంచి రోజు. ఉన్నత విద్య పొందాలని అనుకునే వారికి గొప్ప అవకాశాలు ఉండవచ్చు. ఉపాధ్యాయులు ఈరోజు ఓపెన్ మైండ్గా ఉండాలి. విద్యార్థుల నుండి వచ్చే అసాధారణమైన అభ్యర్థనలతో వ్యవహరించడానికి కొంచెం ఊహాత్మకంగా ఉండాలి. వారి విద్యార్థులపై తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఆటలాడేవారు ఈరోజు వారి కృషికి తగ్గట్టుగా విజయాన్ని సాధించలేరు. వారి కష్టం మరియు అంకిత భావం మొత్తం కూడా బురదలు పోసిన పన్నీరులా మారుతుంది. మీ కోపంతో చీమల గుట్టలాగా ఉన్న సమస్యను కొండంత చేయగలుగుతారు. ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది. అదృష్టం ఎప్పుడూ కోపాన్ని అదుపు చేసుకున్న తెలివైన వారిని వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందే దానిని దగ్ధం చేసేయండి. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైతే మీ చేతికి అందదు. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ యాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన, ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకా బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చును. అపార్థాలు తొలగించడానికి మీరు నిజంగానే శ్రద్ధ చూపిస్తున్నారని తెలియచేయడానికి ఇది సరైన సమయం. వృషభరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, సంపద, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృషభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 8. పరిహారం వచ్చి లక్ష్మీనారాయణ ఆలయం సందర్శించండి మరియు ప్రసాదం అందించండి మీ ప్రేమ జీవితం బలంగా ఉంచడానికి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.